Hi friends, welcome to our channel Rk fun media. So ఇప్పుడు మేమంతా కలిసి పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, పల్లవి ప్రశాంత్తో మాట్లాడడానికి. సో అక్కడికి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది, అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తేనే రకరకాల వీడియోస్ తమ్మునేలు చూస్తున్నాం. సో అసలు రియల్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది అక్కడ అని మనం వెళ్ళి డైరెక్ట్ వెళ్ళి వాళ్ళ ఊర్లో ప్రశాంత్ని కలిసే అవకాశం ఉంటే కలిసి మాట్లాడదాం, లేదు అంటే అసలు ఆ పక్కన అడిగి ఊర్లో అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటో తెలుసుకుందాం. సో మాట్లాడండి మా వాళ్ళతో.
జై జవాన్, జై జవాన్.
జై కిసాన్. చాలా మంది ఏంటంటే ఇంటర్వ్యూ ఇవ్వలేదని పోర్ట్రేట్ బ్యాడ్ గా పోర్ట్రేట్ చేస్తున్నారు చాలా మంది. అందులో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది, అది మనం క్లియర్ గా తెలుసుకుందాం. పదండి వెళ్ళిపోదాం, దగ్గరికి వచ్చేసాం. మీకు వన్ అవర్ లో అప్డేట్ ఇచ్చేస్తాం ఛానల్ నుంచి, వెయిట్ చేయండి.
అన్న ఒక అన్న ఒక వ్యక్తిని పాపం కామన్ పర్సన్ ఎంత మంది అన్న ఆయన చ- ఆయన జైల్లో ఉన్నాడు, ఇప్పుడే లైవ్కి వచ్చిండు, జైల్లో ఉన్నాడు, ఈడ ఉన్నాడు, ఆడ ఎంతో మంది డిస్టర్బ్ చేస్తారు.
ఇంకా మన రివ్యూవర్స్ అంతా ఉన్నారు చూడండి.
వెళ్ళి చూద్దామన్నా, ఎందుకంటే రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ తెలుసు.